హలో అండి, cabbage అంటే ఇష్టం లేని వారు కూడా ఈ cabbage టొమాటో పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఈ పచ్చడి కోసం ముందుగా ఒక ప్యాన్లో three to four tablespoons oil వేసుకొని మీ కారానికి తగ్గట్టు పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోండి. వీటిని కొంచెం వేయించుకున్నాక సన్నగా తరిగిన క్యాబేజీని ఇందులో వేసుకోండి. ఈ cabbage పావు కేజీ వరకు ఉంటుంది. cabbage వేసుకున్నాక కొంచెం సేపు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోండి. క్యాబేజీని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఇలా చక్కగా వేయించుకున్నాక పావు కేజీ వరకు టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటోస్ మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. మీరు తినగలిగే పులుపుకి తగ్గట్టుగా ఇందులో కొంచెం చింతపండు, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. దీని అంతటినీ బాగా మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారినాక దీని అంతటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఈ pachadi టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి చేసుకునేటప్పుడు కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. టిఫిన్స్లోకి దోశ, ఇడ్లీ వంటి వాటితో చేసుకునేటప్పుడు పచ్చడిని కోర్స్గా కాకుండా కొంచెం ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. పచ్చడిని బ్లెండ్ చేసుకున్నాక తాలింపు వేసుకోండి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపుని వేయించుకోండి. ఏ పచ్చడికైనా తాలింపుని లో ఫ్లేమ్లో వేయించుకోండి. శనగపప్పు క్రిస్పీగా వేగుతుంది. తాలింపుని వేయించుకున్నాక పచ్చడినిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న cabbage కర్రీని ఇష్టపడని వారికి ఇలా pachadi చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching this video.